హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో A P D S C prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి చాలా మంది ఆస్పిరెంట్స్ నాకు మెసేజ్ పరంగా డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉండొచ్చు, అదే విధంగా పోస్టుల సంఖ్య ఎన్ని ఉండొచ్చు, మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎంత సమయం ఉంటుంది, I mean time period ఎంత ఉంటుంది, ఈ త్రీ క్వశ్చన్స్ నాకు ఎక్కువగా రేస్ చేస్తున్నారు. మరి దీని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మనము కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, అది కూడా text book based, complete text book based classes తో పాటు ఎగ్జామ్స్, క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. ఒక షెడ్యూల్ వైజ్ గా డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. మరి ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్. బ్యాచ్ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ చేసాము. ట్వంటీ సిక్స్త్ అనగా ఈ రోజు నుంచే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. డిఎస్సి సెకండ్ బ్యాచ్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేసాము. సో ప్రాసెస్ కూడా ఈ రోజు షెడ్యూల్ ఇచ్చాము ఫ్రెండ్స్. ఆ five subjects day one schedule ఏంటి, వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఈ రోజు ఇచ్చాము. సో వీటికి సంబంధించి ఎగ్జామ్ ట్వంటీ సెవెంత్ అనగా రేపు ఎగ్జామ్స్ జరుగుతాయి. అంటే ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్, అంటే ఒక ఒక రోజు ప్రిపరేషన్ ప్లానింగ్ ఉంటుంది, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. ఇలా షెడ్యూల్ వైజ్ గా మీకు ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. కంప్లీట్ గా ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ మీకు రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత సిలబస్ అయిపోయిన తర్వాత fifteen days revision test conduct చేసి తర్వాత మీకు క్విక్ క్లాసెస్ తో పాటు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ అంటే ఇక్కడ మీ ఫ్రీ టైంలో ఎక్కడైనా కానివ్వండి, ఫిఫ్టీ డేస్ లో మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. తర్వాత కండక్ట్ చేసేటువంటి రివిజన్ టెస్ట్లు కూడా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. Up to D S C exam date వరకు అయితే వ్యాలిడిటీ ఉంటుంది. మరి తర్వాత కండక్ట్ చేసేటువంటి క్విక్ రివిజన్ క్లాసెస్ చాలా చాలా ఇంపార్టెంట్. క్విక్ రివిజన్ క్లాసెస్లో మీకు చాలా వరకు ఇంకా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ ఉంటాయి. అదే విధంగా ఇప్పుడు మ్యాథ్స్ తీసుకున్నాము, ఇక్కడ క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా కండక్ట్ చేసాము. తర్వాత ఇంకా అలా కాదు, మ్యాథ్స్ పరంగా మెన్సురేషన్ కానీ, ఆల్జిబ్రా కానీ, జామెట్రీ కానీ, స్టాటిస్టిక్స్ కానీ, అర్థమెటిక్ కానీ, ఇలా క్లా టాపిక్ వైజ్గా మీకు దాంట్లో ఉండేటువంటి మెయిన్ కంటెంట్ మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. I mean bit ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా, ఈవెన్ విద్యా దృక్పథాలు కానీ, ఈవెన్ సైకాలజీ కానీ, అలా క్విక్ రివిజన్ క్లాసెస్లోనే మీకు తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయ్యే విధంగా మీకు రివిజన్ క్లాసెస్ ఉంటాయి. అదే విధంగా ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా, ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ అంటే ఆ బిటే కాదు, దానికి రిలేటెడ్గా ఉండేటువంటి బిట్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ మంచి అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ బ్యాచ్కి అయితే క్విక్ రివిజన్ క్లాసెస్తో పాటు ప్రీవియస్ బిట్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఫ్రీగా ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేసాము. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే కేవలము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కే తీసుకున్నాం.
Friends, complete text book based class wise గా, లెసన్స్ వైజ్ గా up to D S C exam date వరకు వ్యాలిడిటీ ఇస్తూ క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి, క్విక్ క్లాసెస్ ఉంటాయి, ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటాయి. ఈ మంచి అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. నా నెంబర్ సేవ్ చేసుకోండి, M V R Nandyal eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. మన ఛానలే టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోలో మీకు ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఇంకా ఆలస్యం చేయవద్దు, ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, దయచేసి టైంపాస్గా చేయొద్దు. ఎవరైనా సీరియస్గా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. ఈ రోజు నుంచి బ్యాచ్ స్టార్ట్ చేశాం కాబట్టి ఇది ఒక మంచి అవకాశము. డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే చాలా మంది ఆస్పిరెంట్స్ త్రీ క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది? చాలా వరకు అడిగేటువంటి క్వశ్చన్ ఇదే ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డిఎస్సి జాబ్ సాధించాలి అంటే అంత ఈజీ అయితే కాదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము, అంటే టెట్ క్వాలిఫై కాని వాళ్ళైతే ఓకే, టెట్కు సంబంధించినటువంటి ప్రైమరీకి రెస్పాన్స్ షీట్ కూడా రిలీజ్ చేశారు కాబట్టి మీకు క్వాలిఫై అయ్యారా కాలేదో ఆల్మోస్ట్ ఇప్పటికే తెలిసి ఉంటుంది. సో ఇన్ కేస్ బార్డర్లో కానీ మీకు మార్క్స్ వచ్చింటే, ఒక రెండు మార్కులు తక్కువ బార్డర్లో వచ్చింటే నార్మలైజేషన్ కోసం వెయిట్ చేయాల్సిందే కాబట్టి నార్మలైజేషన్ రిజల్ట్ కోసం అయితే ఫైనల్గా వెయిట్ చేయాల్సిందే. సో ఆల్రెడీ టెట్ క్వాలిఫై అయిన వాళ్ళైతే మాత్రము, లేదా కొత్తగా రాసిన వాళ్ళు రెస్పాన్స్ షీట్లో మీ కేటగిరీకి సంబంధించినటువంటి స్కోర్ పరంగా మీరు క్వాలిఫై అయింటే ఇంకా సమయాన్ని వృధా చేసుకోవద్దు. టెట్లో తక్కువ వచ్చినా పర్లేదు, I mean మరీ ఎక్కువ రాకుండా తక్కువ వచ్చినాయి నేను డిఎస్సిలో జాబ్ సాధించగలనా, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు వద్దు. నెగిటివ్ ఆలోచనలు పక్కన పెట్టేసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము మరో నోటిఫికేషన్ కాదు కదా, అలా ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినా కానీ నువ్వు జస్ట్ రాసుకుంటూ వెళ్ళిపోతావు తప్ప జాబ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే రాదు. సో ఎప్పటి నుంచైనా మేల్కోండి. సో నోటిఫికేషన్ వచ్చేంత వరకు వెయిట్ చేయొద్దు. నోటిఫికేషన్ వచ్చేసరికి మీ ప్రిపరేషన్ అయిపోయి ఉండాలి. ఎందుకంటే టెట్ కంటిన్యూషన్లో ఉన్నావు, నిన్నటి వరకు నువ్వు టెట్ ప్రిపేర్ అయ్యావు, ఆ టెట్ ప్రిపరేషన్ కంటిన్యూషన్లో ఉన్నావు కాబట్టి నీ ఫ్లో అలా వెళ్ళిపోతూ ఉంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చేసరికి సబ్జెక్ట్ పైన మంచి గ్రిప్ అయితే ఏర్పరచుకోగలవు. నోటిఫికేషన్ పరంగా ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే మాత్రము ninety nine percent ninety nine percent government చెప్పిన దాన్ని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే సంక్రాంతిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడానికి ఆస్కారం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మనకు క్లియర్గా లోకేష్ గారు కూడా క్లియర్గా చెప్పారు, జనవరిలో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కు సంబంధించి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము. ఆ జాబ్ క్యాలెండర్లో కంపల్సరీగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
సో గత one week ten days back అయితే వివిధ రకాల వార్తాపత్రికలు, న్యూస్ పేపర్స్లో మనం అబ్జర్వ్ చేస్తే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది అనేటువంటి న్యూస్ అయితే మనకు చాలా వరకు అయితే రైజ్ అయింది. సో నా ఎక్స్పెక్టేషన్స్ కరెక్ట్ అయితే సంక్రాంతికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయితే, అంటే ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఆ సమయంలో లేదా ట్వంటీ ఎయిత్ లోపైనా కానివ్వండి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయితే మాత్రము ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా ఆస్కారం అయితే ఉంది. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ మనకు డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఫిబ్రవరి ఒకవేళ ఫిబ్రవరి ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, మనకి ఈరోజు డేట్ ట్వంటీ సిక్స్ అంటే ఓవరాల్గా ఈ డిసెంబర్ ఇంకా ఫైవ్ డేస్ వేసుకున్నా, తర్వాత జనవరిలో ఒక థర్టీ వన్ డేస్ వేసుకున్నా కానీ ఇంకా ఓవరాల్గా థర్టీ ఫైవ్ డేస్ సమయం అయితే ఉంది. అంటే నోటిఫికేషన్ రావడానికి మనకి ఇంకా థర్టీ ఫైవ్ డేస్ సమయం అయితే ఉంది, లేదా థర్టీ డేసే వేసుకోండి, నో ప్రాబ్లం. ఈ థర్టీ డేస్ సమయాన్ని వృధా చేసుకోవద్దు అని చెప్తున్నా. ఇంకా ఫస్ట్ కంక్లూజన్ పార్ట్ ఇదే. అంటే నోటిఫికేషన్ రావడానికి ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అయితే థర్టీ డేస్ సమయం అయితే ఉంది, మినిమం థర్టీ డేస్ అయితే ఉంది. అంతకన్నా ఒక పది రోజులు అటు ఇటు ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా thirty days to thirty five days అయితే ఉంది. ఈ థర్టీ ఫైవ్ డేస్ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఈ థర్టీ ఫైవ్ డేస్లో నువ్వు ఎప్పటి నుంచి ప్రిపరేషన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా నువ్వు హండ్రెడ్ పర్సెంట్లో seventy to eighty percent D S C syllabus అయితే పక్కాగా కంప్లీట్ చేయగలవు, హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయగలవు. తరువాత నోటిఫికేషన్ వచ్చిన తరువాత, సో మినిమంలో మినిమం అనమాట ఇది, మినిమంలో మినిమం అంటే నోటిఫికేషన్ రావడానికి మినిమం థర్టీ ఫైవ్ డేస్ ఉంది. ఇంకా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ మినిమం కంపల్సరీగా ఇవ్వాలి, కనుక అది ఇంకా దానికన్నా తక్కువ ఇవ్వడానికి అయితే ఆస్కారం లేదు. అంతకుముందు మెగా డిఎస్సి అయితే కరెక్ట్గా ఫిఫ్టీ వన్ డేస్ ఏమి ఇచ్చాడు. నిన్న టెట్కు సంబంధించి అయితే ఫింగర్ కౌంటింగ్తో కరెక్ట్గా ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చి ఫార్టీ సిక్స్ డే నుంచి ఎగ్జామ్ కండక్ట్ చేశాడు. అంటే ఓవరాల్గా మనము మినిమంలో మినిమము ఫార్టీ ఫైవ్ డేసే వేసుకోండి, అంతకన్నా ఎక్కువ ఉంటే ఓకే. సో మినిమంలో మినిమం మనకు ఫార్టీ ఫైవ్ డేస్ అయితే పక్కా ఉంటుంది. కాబట్టి ఈ రెండు కౌంట్ చేస్తే ఇంకా నోటిఫికేషన్ అదే ఓవరాల్గా డిఎస్సి ఎగ్జామ్స్కి సమయం ఎంత ఉంది అంటే ఎయిటీ డేస్ సమయం అయితే మనకు పుష్కలంగా కనిపిస్తుంది. మన ప్లానింగ్ కూడా eighty days planning, fifty days class wise గా లెసన్స్ వైజ్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేస్తాం. అక్కడికి సిక్స్టీ ఫైవ్ డేస్ అవుతుంది. ఇంకా last fifteen days twenty days exam date ఎప్పటి వరకైనా ఉండనివ్వండి, ఇంకా మొత్తం డిఎస్సి టార్గెటే, ఫోకస్ ఫోకస్ ఫోకస్. అంటే రివిజన్ క్లాసెస్ పెట్టడము, ఎగ్జామ్స్ పెట్టడము, తర్వాత ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్, మొత్తం మీద ఇంకా డిఎస్సి మీద డిఎస్సి ఓరియంటేషన్లో హై స్టాండర్డ్లో వెళ్ళిపోవడమే అనమాట. సో ఈ సిక్స్టీ డేస్ సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు అని చెప్తున్నా. అంటే ఓవరాల్గా మీకు డిఎస్సి మినిమంలో మినిమం పరంగా అబ్జర్వ్ చేసిన ఎయిటీ డేస్ అయితే సమయం అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. ఈ సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. అంటే ఫస్ట్ స్టెప్ పరంగా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా ఆస్కారాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఎన్ని డేస్ ఉంటుంది అనేది మీకు డేస్ పరంగా, టైం పరంగా మీకు స్పష్టంగా చెప్పాను. ఓకేనా? టైం పరంగా ఇప్పుడు సెకండ్ లెవెల్లో నోటిఫికేషన్ రావడానికి మినిమంలో minimum thirty to thirty five days వేసుకున్నా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ వేసుకున్నా, ఇంకా మనకు ఎగ్జామ్స్కి ఎయిటీ డేస్ సమయం అయితే పక్కాగా ఉంది. అంతకన్నా ఎక్కువ డేసే ఉంటాయి కానీ తక్కువ డేస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండడానికి ఆస్కారం అయితే లేదు. బట్ ఈ ఎయిటీ డేస్ నువ్వు సమయాన్ని ఏ విధంగా వినియోగించుకున్నావు, ఆ ఎయిటీ డేస్ కూడా కాదు, నోటిఫికేషన్ వచ్చే సమయం అంటే ఈ వన్ మంత్ మెయిన్గా జనవరి మంత్ నువ్వు ఏ విధంగా అయితే వినియోగించుకుంటావో దాన్ని బేస్ చేసుకొని నీకు జాబ్ వస్తుందా రాదా అనేది హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. అంటే ఇప్పుడు నోటిఫికేషన్ రావడానికి థర్టీ ఫైవ్ డేస్ ఉందని చెప్పాను కదా, ఈ థర్టీ ఫైవ్ డేస్ నువ్వు ఏ విధంగా అయితే ప్రిపేర్ అవుతావో, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తర్వాత విషయము, ఈ థర్టీ ఫైవ్ డేస్ నువ్వు ఏ విధంగా ప్రిపేర్ అవుతావు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదా, ఈ డిఎస్సి కాదు మరో డిఎస్సి కోసం అయితే వెయిట్ చేయి. ఇన్ కేస్ స్టార్ట్ చేసావా, నువ్వు ఏ విధంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసావు, ఏ విధంగా నీ ప్రిపరేషన్ ప్లానింగ్ ఉంది, ఏ విధంగా ప్రణాళిక వేసుకొని I mean preparation standards ఏ విధంగా ఉన్నాయి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదివేది ఒకలా ఉంటుంది, నోటిఫికేషన్ ముందు చదివేది ఒకలా ఉంటుంది. అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ డేట్స్ కనిపిస్తాయి కాబట్టి మనం ఎక్కువగా చదువుతాము. ఇప్పుడు ఇంకా నోటిఫికేషన్ రాలేదు కాబట్టి ప్రిపరేషన్ మీద అంత ఇంట్రెస్ట్ అయితే చూపించరు. బట్ ఇప్పుడు ఎవరైతే ఆ ఇంట్రెస్ట్ చూపిస్తారో వాళ్ళే సక్సెస్. ఇంకా దానికి హండ్రెడ్ పర్సెంట్ డోకా లేదు. నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము. నువ్వు గత డిఎస్సిలో చేసేటువంటి మిస్టేక్స్ నువ్వు సర్చ్ చేసుకుంటూ, అక్కడ చేసినటువంటి తప్పులు సర్చ్ చేసుకుంటూ ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు ముందుకెళ్తావో ఖచ్చితంగా నీవు కూడా విజయం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే సాధించగలవు. ఎందుకంటే సిలబస్ హెవీ. ఈ సిలబస్కి అనుగుణంగా నువ్వు ప్రణాళిక వేసుకోవాలంటే నీ ప్రిపరేషన్ ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ చేయాల్సిందే. ఇది first. Second, next third step వచ్చేసరికి, థర్డ్ స్టెప్ చాలా మంది నెగ్లెక్ట్ చేసేది ఇదే. పోస్టులు ఉండవంటున్నారు, ఇంకా నేను ప్రిపేర్ అయ్యి ఏం చెయ్యాలి? చాలా మంది క్వశ్చన్ వేసేది ఇదే. చాలా మంది కొన్ని న్యూస్ పేపర్స్ రెండు వేలని మూడు వేలని ఇస్తారు. ఆ రెండు వేల పోస్టులు అంటే మా జిల్లాకి ఎన్ని ఉంటాయో, మా కేటగిరీకి ఎన్ని ఉంటాయో, ఆ ఒకటి రెండు పోస్టులకు నేను కష్టపడాలా, దానికోసం నేను చదవాలా, నేను నాకు జాబ్ వస్తుందా, ఇలాంటి ఆలోచనతో ఇంకా చాలా మంది అయితే పక్కన పెట్టేశారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము. నేను ఒక్కటే చెప్తున్నా ఫ్రెండ్స్, పోస్టుల సంఖ్య గురించి స్పష్టత రానంత వరకు ఎవ్వరూ పోస్టుల సంఖ్య గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు.
చిన్న ఎగ్జాంపుల్, అంతకుముందు వైసీపీ ప్రభుత్వం అప్పుడు ఫస్ట్ టైం చెప్పారు పోస్టుల సంఖ్య లేవు అని చెప్పారు, అంటే జీరో పోస్టుల సంఖ్య లేవు. తర్వాత అంటే ప్రతి న్యూస్ పేపర్లో వచ్చింది, ఈవెన్ గవర్నమెంటే చెప్పేసింది. తర్వాత ఎన్ని పోస్టులకు రిలీజ్ చేశారు? ఆరు వేల ప్లస్ పోస్టులకు అయితే రిలీజ్ చేశారు లాస్ట్ వైసీపీ లాస్ట్ మూమెంట్లో. అందరికీ తెలిసిన two thousand twenty four I mean academic starting అంటే ఎలక్షన్స్కి ముందు. సో ఆ డిఎస్సి క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత కూటమి ప్రభుత్వం ఫామ్ అయింది. తర్వాత ఎన్ని ఉన్నాయని చెప్పారు? అప్రాక్సిమేట్ గా ఎనిమిది వేల నుంచి పదివేల వరకు వేకెన్సీలు ఉన్నాయని గవర్నమెంట్ అయితే రిలీజ్ చేసింది, మనందరికీ తెలిసిందే. సో తర్వాత మళ్ళా టెట్ నిర్వహించిన తర్వాత మళ్ళీ డిఎస్సికి ఎన్ని పోస్టులు వచ్చాయి? పదహారు వేల ప్లస్ పోస్టులతో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అంటే ప్రతి న్యూస్ పేపర్లో పోస్టుల సంఖ్య జీరో, పోస్టుల సంఖ్య జీరో అని గవర్నమెంట్ చెప్పింది, ప్రతి న్యూస్ పేపర్ చెప్పింది. ఆ జీరో నుంచి ఎన్ని పోస్టులకు వచ్చాయంటే నా లాస్ట్ నోటిఫికేషన్కి పదహారు వేల ప్లస్తో నోటిఫికేషన్ వచ్చేసింది. ఏమీ లేవు లేవు అని చెప్పినటువంటి ప్రభుత్వం పరంగా కావచ్చు, న్యూస్ పేపర్స్ పరంగా కావచ్చు, లాస్ట్కు పదహారు వేల ప్లస్ పోస్టుతో నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్లో కూడా మనకు తెలిసి, నాకు తెలిసి ఒక డెడ్ లైన్ ఏర్పరచుకుంటుంది government. I mean June thirty వరకా లేదా మే థర్టీ ఫస్ట్ వరకా ఒక బార్డర్ పెట్టుకొని ఆ లోపు ఏవైతే వేకెన్సీస్ ఉంటాయో, అది రిటైర్మెంట్ పరంగా కావచ్చు, మొత్తం పరంగా కావచ్చు, ఆ లోపు ఏవైతే మొత్తం వేకెన్సీ లిస్ట్ ఉంటాయో ఆ వేకెన్సీ లిస్ట్ మొత్తం తీసి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. సో రెండు వేలు ఉంటాయా, మూడు వేలు ఉంటాయా, ఏడు వేలు ఉంటాయా, పదివేలు ఉంటాయా, మనందరికీ ఎవ్వరికీ తెలియదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి డిఎస్సి ఆస్పిరెంట్ మైండ్లో మెదగాల్సినటువంటి క్వశ్చన్. అంటే ఏం చెప్తున్నా అంటే ఫైనల్గా పోస్టుల సంఖ్య గురించి ఆలోచించొద్దు. నీకు జాబ్ కావాలి అంటే ఒక జాబు, ఎన్ని పోస్టులు ఉంటాయో అవసరం లేదు. ఆ పోస్ట్ కోసం నువ్వేం ప్రయత్నిస్తున్నావు? ప్రయత్నించి ఓడిపో, కానీ ప్రయత్నించడంలో ఓడిపోకు. సో ప్రయత్నించు, హండ్రెడ్ పర్సెంట్. తర్వాత పోస్టు సంఖ్య ఉన్నాయనుకోండి, సో మళ్ళీ డిఎస్సి రావాలంటే ఇంకా సంవత్సరం పట్టచ్చు, రెండు సంవత్సరాలు పట్టచ్చు. ఇప్పుడైతే వెంటనే నోటిఫికేషన్ వదిలాడు, ఒక అదృష్టము, అదే వదులుతామంటున్నారు కాబట్టి. అది ఎన్ని పోస్టులు ఉన్నాయి, నీకు లక్ ఉండొచ్చు, మేబీ చెప్పలేము. సో మీ జిల్లాలో పోస్టులు ఎక్కువ ఉండొచ్చేమో, మీ కేటగిరీకి మేబీ ఉండొచ్చేమో. సో అదృష్టం ఉంటే మంచి నోటిఫికేషన్ ఏమో రావచ్చేమో. ఇవన్నీ పక్కన పెట్టేసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే అప్పుడు మేబీ మంచి నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, అప్పుడప్పుడు ప్రిపేర్ అయ్యి జాబ్ తీసుకురావడం చాలా చాలా కష్టం, ఇంపాసిబుల్ కూడా. సో నువ్వు తక్కువ పోస్ట్ అయినా పర్లేదు, ప్రయత్నించ ప్రయత్నించావనుకో మంచి స్కోర్, ఎందుకంటే టైం ఉంది కాబట్టి. ఈ ఎయిటీ డేస్ నువ్వు బాగా ప్రిపేర్ అయ్యావనుకో, నువ్వే టాప్ మోస్ట్లో ఉండడానికి ఆస్కారం ఉంది.
రా నేను రాలేను అనేటువంటి నెగిటివ్ కాదు, నేను సాధించగలను అనేటువంటి ఒక పాజిటివ్తో వెళ్ళు. జాబ్ సాధించిన వాళ్ళు ఎవ్వరు గ్రేట్ కాదు, ఎవ్వరు గొప్ప కాదు. వాళ్ళ ప్రిపరేషన్ పరంగా వాళ్ళు చదివారు, జాబ్ సాధించారు. సరిగా నువ్వు ప్రిపరేషన్లో లేవు, ఆ నెగిటివ్ ఆలోచనతో ఉండవు కాబట్టి నువ్వు జాబ్ సాధించలేకపోయావు, అంతేకాని ఇంకా వేరే తేడా ఏమీ లేదు. సోషల్ నెట్వర్క్స్కి దూరంగా ఉండండి. బ్యాడ్ న్యూస్కి, I mean mind divert చేసేటువంటి న్యూస్కి హండ్రెడ్ పర్సెంట్ దూరంగా ఉండండి. పాజిటివ్తోనే ముందుకెళ్ళండి. ఫ్రెండ్స్ కొందరు ఉంటారు, ఎలా వస్తుందిరా మనకి నోటిఫికేషన్ రావడం కష్టమే, పోస్టుల సంఖ్య అస్సలు ఉండదు, కాంపిటీషన్ హెవీ, టెట్ మన టెట్ మార్క్స్, ఇలాంటి బ్యాడ్ న్యూస్ చెప్పే వాళ్ళకి ఆ ఫ్రెండ్స్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే దూరంగా ఉండండి. సో ఫోకస్ చేయండి, ఖచ్చితంగా మీరు కూడా విజయం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అయితే సాధించగలరు. అంటే ఇక్కడ ఫైనల్గా పోస్టుల సంఖ్య గురించి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు, దీని ఎగ్జాంపుల్ ఇదే, ఇంకా అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు పోస్టుల సంఖ్య గురించి మీరు ఆలోచించొద్దు. ఖచ్చితంగా పాజిటివ్తో ముందుకెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే విజయం అయితే సాధిస్తారు. ఇది మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము ఇంకా పది నోటిఫికేషన్ల తర్వాత అయినా మీరు అలా రాస్తూనే ఉండాలి తప్ప జాబ్ అయితే రాదు. ఇప్పుడు ఉన్న సమయాన్ని వినియోగించుకోండి, పక్కాగా మీరు విజయం అయితే సాధిస్తారు. ఇంకా ఎయిటీ డేస్ సమయం ఉంది కాబట్టి, అంటే ఎగ్జామ్స్కి ఓవరాల్గా ఇంకా నోటిఫికేషన్కి thirty to thirty five days ఉంది కాబట్టి పర్ఫెక్ట్గా ప్లానింగ్ వేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే విజయం సాధిస్తారు. ఏ సబ్జెక్ట్ పైన నెగిటివ్ క్రియేట్ చేసుకోవద్దు, పాజిటివ్తో మాత్రమే వెళ్ళండి. నిన్ను నీవు నమ్ముకో, కంపల్సరీగా విజయాన్ని అయితే సాధిస్తావు. Wish you all the best. Thank you. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రం ఆలోచన చేయొద్దు. ఈ రోజే బ్యాచ్ స్టార్ట్ చేసాము. ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఈ రోజే బ్యాచ్ స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా సమయాన్ని మాత్రం వృధా అయితే చేసుకోవద్దు. M V R Nandyala eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. Once again wish you all the best. Thank you.